Narasaraopet ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో అతిసార వ్యాధి నివారణకు అవసరమైన చికిత్స అందిస్తున్నట్లు డాక్టర్ సాయి శ్రీనివాస్ తెలిపారు. ముఖ్యంగా పిల్లల్ని అతిసార వ్యాధి నుండి రక్షించేందుకు పరిశుభ్రతను పాటించాలన్నారు. సబ్బు మరియు నీటితో చేతులు శుభ్రంగా ఉంచుకోవాలని, శుభ్రమైన మరియు సురక్షితమైన తాగునీటి ఉపయోగించాలని కోరారు. రోటా వైరస్ మరియు తట్టుకు టీకాలు వేయించాలని తెలిపారు. విటమిన్ ఏ సిరప్ పిల్లలు ఇచ్చే తాగించాలని కోరారు. మొదటి 6 నెలలు తప్పనిసరిగా తల్లిపాలు మాత్రమే తాగించాలని పిల్లల తల్లిదండ్రులకు సూచన చేశారు.
మాత్రమే పెరుగుతుంది. అంటే మన ఇంట్లో తొట్లు కానీ, టైర్లు కానీ, ట్యూబులు కానీ, కూలర్లు కానీ ఇలాంటి వాటిలో మనం మంచినీటిని ఎక్కడైతే నిల్వ ఉంచుతామో ఆ నిల్వ ఉంచిన దాటిలో డెంగ్యూ జ్వరాలను కలగజేసే దోమలు ఉండి అవి మనల్ని కుట్టిన తర్వాత ఒక వారం రోజుల నుంచి వారం 10 రోజుల తర్వాత మనకు డెంగ్యూ జ్వర లక్షణాలు వస్తాయండి. ఈ డెంగ్యూ జ్వర లక్షణాలు అన్ని జ్వరాల్లాగానే ఉంటాయి. మనం డిఫరెంట్ చేయడం కష్టంగానే ఉంటుంది. డెంగ్యూ పరీక్ష చేయించుకొని ప్లేట్లెట్ పరీక్షలు చేయించుకున్న తర్వాత మనము వాటికి వైద్యం అనేది ఉంటుందండి. ప్లేట్లెట్స్ తగ్గిపోయిన తర్వాత ప్రతి వాళ్ళు భయపడుతున్నారండి. 50,000 అంతకంటే తక్కువ ఉన్నంత వరకు కూడా మనం మేనేజ్ చేయొచ్చు. 50,000 కంటే తగ్గితే అప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం వస్తుంది. అలాంటి కండిషన్ ఏదన్నా ఉంది అంటే వైద్యశాలకు వచ్చి పరీక్షలు చేయించుకొని ఆ ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటే ఆ వైద్యం అయితే చేయటం జరుగుతుందండి. ఈ మలేరియా, టైఫాయిడ్ జ్వరాలకు కూడా అన్నిటికీ కారణం ఏంటంటే దోమలు. ఈ దోమలు లేకుండా ఉండాలి అంటే మురుగునీరు ఆవాసాల్లో ఉండకుండా చూసుకోవటం.